హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? మేము వచ్చేసి ఒక న్యూ పేజ్ అయితే ఓపెన్ చేసామండి. అది కూడా స్క్రంచీస్ రఫుల్స్. ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి సెర్చ్ చేయండి, మా పేజ్ అయితే వస్తుంది. అలాగే నేను వచ్చేసి మా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారండి, ఇది వచ్చేసి హెయిర్ బౌ అండి. చాలా బాగుంది కదా, మీరైతే ఒకసారి లుక్ వేయండి. అండ్ ఇక్కడ మనకి మధ్యలో అయితే పర్ల్స్ అనేవి వస్తాయండి, వైట్ పర్ల్స్. మీరు క్వాలిటీ చూసారా ఎంత బాగుందో. మేమైతే క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వమండి. మీరు ఏ హెయిర్ బౌ చూసినా క్వాలిటీ అనేది మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. అండ్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మేమైతే కస్టమైజేషన్ కూడా చేస్తామండి మీకు నచ్చినట్టుగా. అండ్ వెనకాతల చూసినట్లయితే ఇక్కడ మనకి క్లిప్ అనేది వస్తుందండి, ఎలిగేటర్ క్లిప్ అనమాట. ఒకసారి మీరైతే లుక్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే మీకు నెక్స్ట్ హెయిర్ బో అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి సెకండ్ హెయిర్ బో అండి. ఎంత బాగుందో కదా. అండ్ ఇక్కడ మనకి మధ్యలో అయితే లేస్ అనేది వస్తుంది చూసినట్లయితే. అండ్ ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్. అండ్ ఇది మనకి రాయల్ బ్లూ అండి, చాలా రాయల్గా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి నేనైతే మీకు నెక్స్ట్ వన్ చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి థర్డ్ హెయిర్ బో అండి. ఇదైతే మనకి ఎంత బాగుంటుందో, ఎందుకంటే ఇది మనకి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కూడా. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్. అండ్ మనకి మధ్యలో చెప్పాను కదండి లేస్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ క్లిప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి అస్సలు అనేది హెయిర్ అనేది డ్యామేజ్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకసారి అయితే మీరు లుక్ వేసేసేయండి, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ హెయిర్ బో అయితే మీకు చూపించేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్స్ట్ హెయిర్ బౌ. చూసారా క్లాత్ చూసారు కదండి, ఇది వచ్చేసి సాటిన్ క్లాత్ అనమాట. అండ్ మనకి మధ్యలో అయితే ఇక్కడ స్టోన్స్ అనేవి వస్తాయి. అండ్ సేమ్ మనకి బ్యాక్ ఇలానే వస్తుంది. ఇదైతే చాలా బాగుంది. ఇది మనకి బ్లూ కలర్ వస్తుంది. నేనైతే మీకు నెక్స్ట్ హెయిర్ బౌ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్స్ట్ హెయిర్ బౌ అండి. ఇవి వచ్చేసి మినీ బౌస్ అనమాట. చూసారా, మేమైతే 2 కలర్స్ చేసాము. ఇది వచ్చేసి పింక్ కలర్ అండ్ ఇది గ్రీన్ కలర్. ఇందులో మీకు చాలా కలర్స్ అయితే ఉంటాయండి. మీరు కస్టమైజ్ చేసి అని చెప్తే మేము చేస్తాము.
చాలా బాగున్నాయి కదా, చాలా యూనిక్గా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి ఇలా నెట్ అనేది వస్తుందండి పైన. ఇదిగోండి ఈ రెండింటికి చూసారా, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ హెయిర్ బో అయితే చూపించేస్తాను. ఇదిగోండి చూసారు కదండి, ఇది వచ్చేసి నెక్స్ట్ హెయిర్ బౌ. ఇది వచ్చేసి మనకి క్లాత్ అయితే సాటిన్. క్వాలిటీ చూసారా ఎంత బాగుందో, మీరు చూస్తే తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ సైడ్ చూసారా, ఇగోండి ఇక్కడైతే మనకి స్టోన్స్ అనేవి లైక్ పర్ల్స్ అనేవి వస్తాయి అన్నమాట, వైట్ పర్ల్స్. ఒకసారి మీరైతే లుక్ వేసేయండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ హెయిర్ బౌకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇదిగోండి ఇది చూసారా, ఇది ఒక హెయిర్ బౌ అండి. ఇది స్మాల్ హెయిర్ బౌ. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వస్తుంది. అండ్ మనకి ఇక్కడ సైడ్ లైక్ ఎడ్జెస్ చూసారా, పర్ల్స్ అయితే వచ్చాయి, వైట్ పర్ల్స్. అండ్ మనకి మధ్యలో అయితే పర్ల్ అనేది వచ్చింది. అండ్ సైడ్ కూడా సేమ్ ఇలానే వచ్చింది, చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నేను వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో అనేది స్క్రంచీస్ అనేది చూపించేస్తాను. సో ప్లీజ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.